సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు 2025 వచ్చేసాయి, కొత్త సంవత్సరం. రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం. ఎవ్రీ నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా, ఈ ఛానల్కి చాలా చెప్పున్నాను. ఇప్పుడు మేజర్ ఈవెంట్ 2025లో ఒకటి జరగబోతోంది. అంటే 6 ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి. అంటే ఏ రోజు ఏమిటి అనేది మాట్లాడదాము. ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది. అది మార్చ్ 30 జరుగుతోంది. ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము. అంటే శని మనకి తెలుసు మార్చ్ 29 మూవ్ అవుతున్నారు. అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ 2025 నేను మాట్లాడేది. జూపిటర్ ఏమో ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు. అండ్ మార్స్ అంటే ఏంటి, కుజుడు ఏంటంటే మనకి తెలుసు స్తంభించిపోయి ఉన్నారు. అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట, పైకి కిందకి వెళ్తూ ఉన్నారు. సో మిగతా 6 ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము. సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ 29 వెళ్తున్నారు. అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ 14th 13th 14thలో మనకి మీనానికి వెళ్తున్నారు అనమాట. అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మూన్ కూడా ఈరోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట. అలాగే వీనస్ కూడా మనకి తెలుసు ఇప్పుడు మీనంలోకి వస్తున్నారనమాట, especially March 30th. And also బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ 30కి ఉంటున్నారు. మనకి తెలుసు చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక 2 రోజుల వరకే, 2 రోజులు 3 రోజుల వరకే 6 కూటమి జరిగిపోతుంది, 6 ప్లానెట్స్, లేకపోతే 5 ప్లానెట్స్ కూటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది. దీన్ని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది, ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము. ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది, ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము. అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు. అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా. సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము. మీనానికి బాగుంటుంది, మేషానికి బాగుంటుంది, అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది, అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని. ఎప్పటికైనా 2 గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం. అది రాజయోగం అవ్వచ్చు, అవయోగం కూడా అవ్వచ్చు అనమాట. సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది, ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది, ఏ రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం. ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి, పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడియల్ మెషర్స్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక, లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే, లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది, మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే, అంటే థాట్సే కదా, మనం మంత్రాలు చేసినా మనం పూజలు చేసినా ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది. అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్పర్సనలే కదా. ఇప్పుడు ఐదు ప్లానెట్స్ 6 ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒకటి జరుగుతుంది. ఒక ఏంటంటే ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుందన్నమాట. To go forward or to walk in the path అని చెప్పచ్చు. సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము, మిశ్రమ ఫలితాలని చెప్పాలి. నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట. మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు. ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే, అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి, రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా సరే మన జాతకం పట్టే మనం పుట్టిన తేదీ, మనకి టైము, ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ, లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి, లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మనకి వృశ్చిక రాశి వాళ్ళ గురించి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ కూటమి మూలాన్ని చాలా బాగుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని 5th హౌస్లో కూటమి జరుగుతోంది, అలాగే 7th హౌస్లో జూపిటర్ చూస్తున్నారు. అండ్ ఆల్సో మనం చూసాము అంటే వీళ్ళకి మంచి యోగాలు అనేది కనిపిస్తోందన్నమాట. ఈ కూటమి మూలాన్ని బ్రహ్మాండంగా ఉంటుంది ఏ విషయంలో, కెరియర్ విషయంలో, అలాగే స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో స్పిరిచువాలిటీ బాగా డెవలప్ అవుతుంది. వీళ్ళకి గురువులన్నా లేకపోతే గురువు బోధించిందన్నా చాలా నచ్చుతుంది. రిలీజియస్గా ఉండే ఒక ఛాన్సెస్, స్పిరిచువల్ గ్రోత్ అనేది చాలా హై కనిపిస్తుంది అనమాట. అండ్ ఆల్సో బిజినెస్ పీపుల్ కూడా ఇది బ్రహ్మాండమైన ఒక టైము అని చెప్పుకోవచ్చు అనమాట. ఇదంతా పోగా కొంత హెల్త్ విషయం దగ్గర ధ్యాస పెట్టడం అనేది very very important. And also property విషయం మీద, అంటే ప్రాపర్టీ విషయం అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి అయిన కుజుడేమో మనకి 8thలో పడున్నారు. సో ఈ కూటమి మూలాన్ని ప్లస్ ఉంది, అట్ the same time కొన్ని మైనసెస్ కూడా కనిపిస్తున్నాయి కనుక హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. అలాగే దాంపత్య జీవితంలో కొంత అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుందన్నమాట. అండ్ ఆల్సో ఎప్పుడైనా చాలా బాధపడుతూ ఉంటే, హెల్త్ విషయం మీద బాధపడుతూ ఉంటే కనుక తప్పక కొంత ఊరట కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే బాధ్యతలు ఎక్కువ అవుతాయి, లక్ అనేది ఫేవర్ అవుతుంది వీళ్ళకి. తప్పక చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళకి ఏం పరిహారం చేయాలి అంటే కనుక జూపిటర్ అంటే గురు కాళ్ళు పట్టుకోవడం వెరీ ఇంపార్టెంట్. అంటే సోమవారం సోమవారం మనం శివ పూజలు చేసిన, శివాలయంకి వెళ్ళి నిష్టగా పూజ చేసుకుని ఒక సంకల్పంతో పూజ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. స్టేటస్ ఎలాగో వీళ్ళకి ఇంప్రూవ్ అవుతుంది. As a family also status improve అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. గవర్నమెంట్తో కానీ లేకపోతే ఉన్నత వ్యక్తులతో కానీ సత్సంబంధాలు ఏర్పడి ఇంకా మీకు అంటే కెరియర్ డెవలప్మెంట్ కానీ మీరు చేసే పనిలో కానీ ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మంచి డెవలప్మెంట్ పీరియడ్ అనే చెప్పుకోవాలి ఈ పీరియడ్. అండ్ ఆల్సో పరిహారాలు చేసుకుంటే కనుక ఇంకా మీకు బాగుంటుంది. తప్పక పరిహారాలు చేయండి, ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. ఎవరికైనా ఎడబాటు వచ్చినా లేకపోతే కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ నెలల రోజు కొంతవరకు ఊరట అనేది కలుగుతుంది. ఎంజాయ్ చేసే ఒక దీని కిందే చెప్పుకోవాలన్నమాట. మనం చూసామంటే మంచి కలయికలు ఉన్నాయన్నమాట. అంటే మనకి సన్ కలయిక ఉంది, అలాగే మనం చూసాము అంటే మెర్కురీ కలయిక కూడా ఉంది, అలాగే వీనస్ కలయిక ఉంది. సో ఫోర్త్ హౌస్లో ఉంది కనుక కంఫర్ట్ లెవెల్ అనేది కొంతవరకు పెరుగుతుంది. కానీ మనం చూసామంటే 10th lord ఏమో డెబిలిటేషన్లో ఉన్నాడు కనుక ఆపర్చునిటీస్ కొంతవరకు ఇస్తాడు, కానీ సపోర్ట్ అనేది కొంత తీసేసుకుంటాడు కనుక కొంచెం ఏంటంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కొలీగ్స్తో కానీ మన పక్క వాళ్ళతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది సూచన అన్నమాట. బిజినెస్ పీపుల్కి మాత్రం, కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. ముందుకి సాగే ఒక యోగం కిందే చెప్పుకోవాలి, కొంతవరకు యోగం అనే చెప్పుకోవాలన్నమాట. సో వీనస్ కూడా ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు. సో ఖర్చులు అనేవి విపరీతంగా ఉంటాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే 12th lord మనకి 7thలో పడ్డాడు కనుక ఖర్చు విపరీతం అని చెప్తున్నా, కానీ 11th lord ఎగ్జాల్టేషన్లో ఉన్నారు. అంటే శుక్రుడు ఎక్కడ మీనంలో ఈ కలయిక మూలాన్ని. సో చాలా బాగుంటుంది. ఫారిన్ టచ్ ఉన్నవాళ్ళు, ఫారిన్తో బిజినెస్ చేసేవాళ్ళు, ఫారిన్ కాంట్రాక్ట్స్ ఉన్నవాళ్ళు, ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా పైకి వస్తారు, మంచి మంచి పాత్రలు చేసి అందరి మెప్పు పొందుతారనమాట. అండ్ ఆల్సో మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు చేసే పరిహారాలు లక్ష్మికి చేయాలన్నమాట. అంటే ఫ్రైడే ఫ్రైడే తప్పక దేవి పూజలు చేయడం అనేది చాలా మంచిది. అది కూడా ఎర్ర పువ్వులతో చేయడం మంచిదన్నమాట. అలాగే ఏంటంటే ఒక ముత్తైదుని పిలిచి వాయినం ఇవ్వడం అనేది ఇంకా మంచిది. ఈ రాశికి అధిపతి మనకి తెలుసు గురువు అయ్యారు. సో తప్పక ఏంటంటే మనం బ్రాహ్మడి కూడా, నిండు బ్రాహ్మడికి అంటే ఒక బాగా చదువుకున్న బ్రాహ్మణ్ణి అనుకుందాము, వాళ్ళకి వాయనం ఇవ్వడం కూడా చాలా మంచిది. ఇవన్నీ చేసుకుంటూ అంటే ఏంటి కొంత యోగాలు ఉన్నాయి కనుక తప్పక మీకు ఈ కూటమి మూలాన్ని చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ ధనుర్రాశి వాళ్ళకి.